చాలా మందికి మధ్యాహ్న భోజనం లేదా రాత్రి భోజనం తర్వాత వేడివేడి టీ లేదా కాఫీ తాగే అలవాటు ఉంటుంది. కొందరు ఇది జీర్ణక్రియకు సహాయపడుతుందని నమ్ముతారు. అయితే నిపుణుల ప్రకారం ఈ అలవాటు ఆరోగ్యానికి ప్రమాదకరం. టీలో టానిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ పదార్థం ఆహారంలోని ఐరన్తో కలిసిపోతుంది. దీని కారణంగా శరీరం ఆహారంలోని ఐరన్ను గ్రహించలేకపోతుంది. ప్రతిరోజు భోజనం చేసిన వెంటనే టీ తాగితే అది శరీరంలో ఇనుము లోపానికి కారణమవుతుంది. రక్తహీనతకు దారితీస్తుంది. ఇది ముఖ్యంగా శాకాహారులకు హానికరం. టీ, కాఫీలలో ఉండే కెఫిన్ కడుపులో ఆమ్ల పరిమాణాన్ని పెంచుతుంది. భోజనం చేసిన వెంటనే టీ తాగడం వల్ల గుండెల్లో మంట వస్తుంది. టీలో ఉండే థియోఫిలిన్ అనే పదార్థం మలబద్ధకానికి కారణమవుతుంది. ఆహారంలోని ప్రోటీన్లు జీర్ణం కావడం కష్టమవుతుంది. దీనివల్ల ఉబ్బరం వస్తుంది. భోజనం చేసిన వెంటనే కాఫీ తాగడం వల్ల రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇది తాత్కాలికంగా అధిక రక్తపోటును పెంచుతుంది. అలాగే రాత్రి భోజనం తర్వాత టీ లేదా కాఫీ తాగడం వల్ల అందులోని కెఫిన్ వల్ల నిద్రలేమి వస్తుంది. ఇది మరుసటి రోజు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం మీరు టీ లేదా కాఫీని నివారించలేకపోతే భోజనం తర్వాత కనీసం 45 నిమిషాల నుంచి 1 గంట తర్వాత దీనిని తీసుకోవాలి. ఇది శరీరానికి ఆహారంలోని పోషకాలను గ్రహించడానికి తగినంత సమయం ఇస్తుంది.